धरम विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वदनम ध्यानोपात गुरर्ब्रह्म गुरषु गुरद महेश गुरसाक्षापरम ब्रह्म तस्म श्रीगुरव नम व्याष्णु व्यासूपा विष्ण नमो वै ब्रह्म निधए नमो नमः కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాఖా వందే వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలం నమామి భగవత్పాదశంకరంకరం వాగర్ధవివ సంపృతౌ వాగర్ధ ప్రతిపత్త జగత పితరౌ వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రయతున స్వయమీవీ శ్రీరంగరాజమహిషీమరైకటాక్షదగ్ధ్యవర్ణుణకంభనగౌరవైర కండూలకర్ణకూహరా కవయోధయంతి హైమోధ్వపు్రమజహన్మకటం సునాసం మందస్మిత మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మని సన్నిధత్ విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి హరి ఓం పరమేశ్వరస్వరూపణ సభకి నమస్కారం అంతటి మహానుభావుడే తపో రాశయే నమ ఆయనే తపస్సు రాశీభూతమైతే శంకరాచార్యుల వారు తపించుటా అన్న మాటకు అర్థం ఏమిటి ఏకాగ్ర దృష్టి ఆయన తపస్సు చేస్తున్నాడండి అంటారు అంటే ఏకాగ్ర దృష్టి ఇంకా బాహ్యంలో దేని మీద ఆయనకి దృష్టి లేదు ఏది ఏమైపోతున్నా దానితో ఆయన ఇంద్రియములు కలవట్లేదు కలవకుండా దేనిని లోపల చింతన చేస్తున్నాడో దాని మీదే దృష్టి ఉండిపోయిన కారణం చేత మిగిలినవి పని చేయవా అంటే పని చేస్తున్న మనసుతో కలవని కారణం చేత దానికి సంబంధించిన జ్ఞానప్రసరణం ఉండదు తెగిపోతుంది అంటే ముక్కు పని చేయదా అంటే ఊపిరి తీస్తూ ఉంటుంది వాసన ఏదైనా వచ్చిందనుకోండి వాసన ముక్కు పీలిస్తుంది కానీ మనసు లేదు ఎందుకంటే మనసు ఐక్యం అయిపోయింది ఆత్మలో అది ఆ ఏకాగ్ర దృష్టిలో బుద్ధితో కలిసి లోపల దేన్ని చూస్తోందో దానిలోనే ఉన్న కారణంచేత ముక్కు వాసన చూసినా ఇది అని గుర్తింపబడదు కన్ను చూసినా ఇది అని గుర్తింపబడదు చెవి విన్నా ఇది అని గుర్తింపబడదు నందు కదలిక ఉండదు అందుకే వెన్నుపాము నిటారుగా పెట్టి అంతర్ముఖత్వాన్ని పొంది ఏకాగ్ర చిత్తంతో ఒకే దృష్టి కోణంతో దేనిని ధ్యానం చేస్తున్నాడో దాని మీద దృష్టి పెట్టడమే తపస్సు శంకరాచార్య వారే యోగతారావళి అని అద్భుతమైనటువంటి గ్రంథం చేశారు యోగ విషయాల మీద అబ్బో అందులో నాదబిందు విధానం అవన్నీ చాలా చాలా గంభీరమైన విషయాలన్నీ ప్రస్తావన చేస్తారు ఆ యోగ తారావళిలో అందులో అంటారు సిద్ధిం తావిధ మనోవిలయాం సమాధౌ శ్రీశైల శృంగకు హరేషు కథోపలప్స్యే గాత్రం యదా మమలతా పరివేష్టయంతి కర్ణే యథా విరచయంతి కగాశ్చనీడాన్ అంటారు శ్రీశైలంలో బాగా ఏకాగ్రత కుదురుతుంది అని అంటారు శ్రీశైల కుహరీషు కథోపలప్స్యే నేను ఆ శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి ఒక గుహలో కూర్చుని అటువంటి జ్ఞానమనందు ఏకాగ్ర దృష్టితో ఉండడం ఎప్పుడు జరుగుతుంది కథోపలభ్యే గాత్రం యదా మమలతాహ పరివేష్టయంతి నేను ఆ ఏకాగ్ర దృష్టితో ఉండిపోవడంలో నా శరీరం కదలకపోతే ఇది కదలదు అని మొదట ఎవరు నమ్ముతారంటే తీగ నమ్ముతుంది ఇది కదలదు అని నమ్మింది అనుకోండి అలా పాకుతున్న తీగ దాన్ని అల్లుకుంటుంది ఇప్పుడు ఒక వాహనం ఉందనుకోండి మీరు దాన్ని పొద్దున్న తీసి సాయంకాలం తీసి కలుపుతున్నారనుకోండి అక్కడున్న దాని మీదకి తీగ ఎక్కదు అదే వాహనం కొన్ని నెలలుగా మీరు వాడడం మానేసి అక్కడ పెట్టేసి తెలిసారు అనుకోండి దాని మీదకి తీగ ఎక్కుతుంది అది వాహనం అని దానికి తెలుసు ప్రాణం ఉంది ఇది కదలదు దీన్ని యజమాని వాటలేదు ఇది ఇలా ఉండిపోయిందని దానికి అల్లుకుంటుంది తీగ ముందు తీగ నమ్మాలి అంటే శరీరము కదలదు ఏకాగ్ర దృష్టితో ఉండిపోయింది జడమైపోయిందని తపస్సుని గుర్తు ఏంటంటే తీగలల్లుకుట్టాయి పొట్టలు పెట్టాయి అంటారు అందుకే గాత్రం యదా మలతాహ పరివేష్టయంతి కర్ణే యదా విరచయంతి ఖగాశ్చనీడాన్ అప్పుడు పక్షులు నమ్ముతాయి నమ్మి చెవుల్లో పుల్లలు ఎడతాయి అంటే సాధారణంగా ఎక్కడన్నా పొల్లడితే ఉలిక్కి పడకపోవచ్చు కానీ చెవిలో పుల్లడితే ఉలిక్కి పడ్డం అంటే చెవిలో పుల్ల పెట్టినా ఆయనకి తెలియదు అంత ఏకాగ్ర దృష్టిలో ఉండిపోయాడు అప్పుడు పొల్లలు పెట్టినవి గూళ్ళు పెడతాయి గూళ్ళు పెట్టినవి గుడ్లు పెడతాయి గుడ్లు ఎట్టినవి పొదుగుతాయి పొదిగినవి పిల్లల్ని పెడతాయి ఆ పిల్లలకు ఆహారం పెడతాయి పిల్లలు అరుస్తూ ఉంటాయి అయినా ఆయనకి తెలియదు అంత ఏకాగ్ర దృష్టితో ఉండిపోయాడు అది నాకెప్పుడు కలుగుతుందో అన్నారు శంకరాచార్యులు వారు నిజమా ఆయన తపో రాసీ నమ ఒక్క క్షణంలో ఆయన జారిపోతారు అలా అటువంటి ధ్యానంలోకి వెళ్ళిపోతారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు పల్లకీలో కూర్చుని విడిపోతు ఉండేవారు అలా సమాధి స్థితిలోకి మాట్లాడుతూ మాట్లాడుతూ విడిపోతూ ఉండేవారు విన్నాయని చెప్పారు నాకు ఒకసారి అలా వెళ్ళిపో సౌందర్యలహరిలో ఒక శ్లోకానికి ఆయన చెప్తుంటే ఆయన వెళ్ళ ఆయన విడిపోయిన తీరు వర్ణించి చెప్పారు నాకు అలా వెళ్ళిపోయేవారని కాబట్టి రాశీభూతమైనటువంటి జ్ఞానం ఎందుకని తపహ అంటే జ్ఞానము అని ఒక అర్థం అప్పుడు తపో రాశయే నమ అంటే రాశీభూతమైన జ్ఞానమే శంకరాచార్యుల వారు రామో విగ్రహవాం ధర్మ అన్నట్టు శంకరాచార్యుల వారు రాశీభూతమైనటువంటి జ్ఞానం అందుకే అపరోక్షానుభూతి అని ఆయన ఒక గ్రంథం చేశారు ఆ వేదాంత గ్రంథంలో అపరోక్షానుభూతిలో మాట అంటారు ఆత్మా నిత్యోహి సతృపోతేహో నిత్యో హెసన్మయ తయోర్యైక్యం ప్రపశ్యంతికిమజ్ఞానమత పరం అంటారు ఈ శరీరమా ఎప్పుడూ ఉండేది కాదు ఆత్మ ఎప్పుడు ఉంటుంది నిత్యమైనటువంటి ఆత్మని అనిత్యము శరీరం అని తెలిసి ఎన్ని శరీరాలో వెళ్ళిపోయాయని తెలిసి కూడా ఇంకా శరీరాన్ని నేనని చెప్తున్నారంటే ఎంత ఆశ్చర్యం అజ్ఞానానికి ఇది అంటారు అంటే అంతటి రాశీభూతమైన జ్ఞానం కోటాను కోట్ల మంది ఈ ప్రవచనం అయిపోగానే మళ్ళీ నేనంటే ఇలా చూపించే నా బోటిగాళ్ళు కోట్ల కోట్ల మంది ఉన్నటువంటి చోట ఇది నేనంటాడు ఇన్ని వెళ్ళిపోతూ ఉండడం చూసి అది కాదు కదా ఇది నేనని తెలుసుకుంటున్నది ఏదో అది కదా నేను దాని వైపుగా అడిగేడేమిటి అని ఆశ్చర్యపోయారు శంకరాచార్యుల వారు ఏ స్థితిలో కూడా తాను అలాగే నిలబడిపోయారు అంతే అలాగే ఉండిపోయారు ఆత్మగానే ఉండిపోయారు ఎందుకనంటే ఆయన చేతిలో వాదనలో ఓడిపోయినటువంటి వ్యక్తి కొన్ని కొన్ని గ్రంథాల్లో ఆయన పేరు అభినవగుప్తుడు అని ప్రతిపాదించారు కొన్ని కొన్ని గ్రంథాల్లో అసలు పేరు వ్రాయలేదు శంకర విజయాల్లో ఆయన ఏం చేశాడంటే ఆయన మీద కొన్ని మంత్రములు ప్రయోగించాడు ఆభిచారిక హోమం చేసి అంటే ఆయనకి వ్యాధి కలిగి ఆయన నిర్జింపబడాలని అప్పుడు ఆయనకి భగంధర వ్యాధి అని ఒక వ్యాధి వచ్చింది ఆ వ్యాధి వస్తే ఏమవుతుందంటే గుదస్థానమునందు కురుపు పుడుతుంది ఆ కురుపు పుట్టిన కారణం చేత నిత్తురు అలా కారిపోతూనే ఉంటుంది ఆయన కూర్చున్నా నించున్నా నడిచినా కూడా రక్తం కారిపోతుండేది బట్టంతా కట్టుకున్న బట్ట నెత్తుడితో తడిసిపోతుండేది ఆయన అది విశేషమైన బాధ ఆ బాధ నుండి విస్మృతి పొందడానికి ఆయన ఎప్పుడూ పరమశివ ధ్యానంలో తాను ఆత్మగా నిర్వికల్ప సమాధిలో ఉండేవారు నిర్వికల్ప సమాధిలో ఉంటే శిష్యులకి బోధ ఎలా జరుగుతుంది తోటకాచారులు వారు పాపని నెత్తురుతో తడిచిపోయిన బట్టలు పెట్టుకెళ్ళి పరిశుద్ధి చేసి తెస్తుండేవారు ఒకసారి పద్మపాదాచారులు వారు వాళ్ళందరూ శంకరాచార్యుల వారి దగ్గరికి వచ్చి అయ్యా మీకు శరీరం గురించి భ్రాంతి లేదు కానీ మాకు గురువుగారి శరీరం గురించి భ్రాంతి ఉంది భ్రాంతి అంటే మాకందరికీ తాపత్రయం ఉంది ఎందుకని గురువుగారు లేకపోతే గురువుగారి శరీరం లేకపోతే ఎవరికి నమస్కారం చేయం మేము తుమ్మెదలం మీరు పువ్వు మీ పాదములుంటే మా మనసులో తామ తుమ్మెదలు అక్కడ నిలబడతాయి మమ్మల్ని నడిపించేవాళ్ళు ఎవరు మాకు చెప్పేవాళ్ళు ఎవరు మీకు నేను ఆత్మ అన్న భావన ఉంది కానీ మీరు శరీరమును పట్టించుకోరది పతనం అయిపోతే మేమేమైపోతాం మేము మీ శరీరాన్ని రక్షించుకుని తీరాలి గురువుగారి శరీరానికి వ్యాధొస్తే వస్తే దురదృష్టం శిష్యులైపోతున్నాయి అందుకని గురువుగారి శరీరం కోలుకునేటట్టు మేము చూసుకోవాలి అందుకని మీరు మమ్మల్ని అనుమతించండి మా మేము చెయ్యవలసింది అనకూడదు కదా మీరు మేము దేశం నలుమూలల నుండి బ్రతిమాలి వైద్యుల్ని తీసుకొస్తాం తీసుకొచ్చి వైద్యం చేయిస్తాం అన్నారు శంకరాచార్యులు వారు అన్నారు కర్మజ వ్యాధులు ధాతుజ వ్యాధులు అని ఉంటాయి పూర్వజన్మలలో చేసినటువంటి కర్మ వలన వచ్చేటటువంటి వ్యాధులు వాటికి కొంత శాంతి ఉంటుంది కానీ పొడ ఉండదు అది అనుభవించేస్తే పాపం పోతుంది కొన్ని ధాతులోపం వల్ల వస్తాయి అవి వైద్యం వల్ల పోతాయి అందుకని ఇది పూర్వజన్మ కర్మ వల్ల వచ్చి ఉంటుందేమో ఆయనకి నిజంగా పూర్వజన్మ కర్మ ఉన్నాయా అంటే మనకి తెలియాలని బోధ చేస్తారు అప్పుడు కూడా అందుకని అలా వదిలేయండి అన్నారు మేము వదలం గురువుగారి శరీరాన్ని రక్షించుకోవడం మా కర్తవ్యం మేము వైద్యుల్ని తీసుకొస్తామన్నారు సరే తీసుకురండి అన్నారు నుంచో రాజవైద్యుల్ని కూడా తీసుకొచ్చారు వాళ్ళు ఎంత చరక సంహిత అంతా వైద్యం చేసినా పుండు పెరిగిపోయింది కానీ తగ్గలేదు కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత శంకరాచార్యులు వారు అన్నారు మీ కోసం రాజులు ఎదురు చూస్తూ ఉంటారు వైద్యం కోసం ఎందరో ప్రజలు తల్లి తండ్రి కోసం ఎలా చూస్తారో ఊర్లో సమర్థుడైన వైద్యుడి కోసం అలా చూస్తారు మీరు ఎక్కడో ఉండిపోతే ఎంతమంది బాధపడతారు అందుకని మీరు వెళ్ళిపోండి మీ స్వస్థానానికి అన్నారు అంటే వెళ్ళలేక వెళ్ళలేక వైద్యులందరూ అందరూ వెళ్ళిపోయారు శంకరాచార్యుల వారు నిర్వికల్ప సమాధిలో ఎప్పుడూ పరమేశ్వర ధ్యానంలో ఉండేవారు శరీరమునందు భ్రాంతి లేకుండా పరమశివుడు సంతోషించి శంకరాచార్యుల వారి వైభవం లోకానికి కీర్తిని తెలియాలి ఆయన ఎంత గొప్పగా ఆత్మగా ఉండిపోగలరు అన్నది తెలియాలని అశ్విని దేవతల్ని పంపించాడు అశ్వనీ దేవతలు వచ్చి శంకరాచార్యుల వారి ఈ భగంతర వ్యాధిని పరిశీలించి ఇది శరీరమునకు అనారోగ్యము వలన పుట్టినది కాదు శత్రువులు మీ శరీరాన్ని పడగొట్టడానికి చేసిన ప్రయోగం దీనికి మళ్ళీ మంత్రమే ఔషధము అని చెప్పారు చెప్తే పద్మపాదాచార్యుల వారు నృసింహ మంత్రోపాసన చేశారు చేసేటప్పటికీ నరసింహస్వామి శంకరాచార్యుల వారికి వ్యాధి కల్పించిన వాడి మీదకి వెళ్ళారు వెళ్ళేటప్పటికీ ఈ వ్యాధి తెలిపింది ఈయన స్వస్థత పొందారు ఆయన వ్యాధిని పొంది వర్ణించాడు మంత్రము చేతనే రక్షింపబడ్డారు అంటే ఆ స్థితిలో కూడా అంత వ్యాధిలో కూడా సర్కోమా వచ్చినప్పుడు భగవాన్ రమణులు ఉన్నట్లు రాచపుండు కంఠంలో పుడితే రామకృష్ణ పరమహంసు ఉన్నట్టు శంకరాచార్యుల వారు మాత్రం స్థితప్రజ్ఞులై తాను ఆత్మగానే నిలబడ్డారు అంతగా ఆత్మానాత్మవివేకమెరిగిన మహాపురుషులు అందుకే నాయన మహాతేజసే నమ అని కీర్తింపబడ్డారు మంగళాశాసన పరై మదాచార్యపుగమై సర్వశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ కౌసలేంద్రాయ చక్రవర్తి తనూజాయ సర్వభూమాయ మంగళం ఉమాకాయ కాంతాయ కామిత ప్రాయనే శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి